టైం చూసారా? 12. ఈరోజు మా అక్క birthday. Happy birthday అక్క.
నేను వాళ్ళకి చెప్పాలి ఇంకా happy birthday.
Thank you అని చెప్పాలా?
వాళ్ళు చెప్తారు కదా.
ఓహో, వీళ్ళకా? నాకు అనుకున్నా నువ్వు చెప్పింది.
నీకు కాదు.
వావ్, మా పాప పెట్టింది. నీకు చూపి అక్క, నీకు చూపి తల్లి. సరే, మా పాపది ఇప్పుడే హడావిడిగా పెట్టుకుంది. Happy birthday to you, happy birthday to you. మా mummy happy birthday చెప్తుంది.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
Thank you.
వీళ్ళకి కూడా చెప్పు thank you.
Thank you. వాళ్ళు చెప్తే చెప్తా. వాళ్ళు హ్యాపీ బర్త్డే చెప్పాలి కదా.
చెప్తా.
అవునా? ఏమని అందరికి హ్యాపీ బర్త్డే అని చెప్పాలా?
ఎవరైనా చెప్తే నాకు విషెస్ thanks అండి అని చెప్పు.
మీరు ఎవరన్నా నాకు చెప్పే పని అయితే మీకు ముందుగానే thanks చెప్తున్నాను, ఓకేనా?
కేక్ చూడండి. Red velvet cheese cake. మా అక్కకి ఇది ఉంటే చాలు, ఇంకేం గిఫ్ట్లు అవసరం లేదు. ఆల్రెడీ నేను ఇచ్చేసా మా అక్క గిఫ్ట్. నేను ఇచ్చేసా, కాస్మెటిక్స్ ఇచ్చా, మంచి కాస్ట్లీ ఇవి. అమ్మి వస్తుంది ఉండు, కేక్ చూపిద్దాం. కేక్ చూసారా? బా, భలే ఉంది. చీజ్ ఎక్కువ వేపించి చేపించాము. అది మిల్క్. ఇది ఉంటే చాలు మా అక్కకి. Happy birthday to you. మా అక్క చూసారా, మా అమ్మని చూస్తుంది. మా అమ్మ తీరిగ్గా చేస్తుంది. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఇద్దా ఇద్దా, పెట్టేయి, దాంట్లో పెట్టేసి. Happy birthday to you. పాడు చిత్తు.
Happy birthday to you.
Happy birthday to అమ్మ. గిఫ్ట్ ఇస్తాను చూడండి, మా అమ్మ గిఫ్ట్ అది. చూపి చూపి అక్క.
ఇష్టం అని చెప్పే వీళ్ళకి పెద్ద కమ్మలు.
ఓ అమ్మా, అది కనిపించలే.
అయితే దాంట్లో చిన్నగా కనిపిస్తున్నాయి కదా.
చాలా పెద్దవి అయ్యి.
చూపిస్తాను.
మా పాప కూడా గిఫ్ట్ తెచ్చింది వాళ్ళ మమ్మీకి. ఏసీ అయ్యమా అక్క? ఏసీ ఏసీ అయిపోతుంది అట్లా వెళ్ళి. Two two. అర్ధరాత్రి అందరు నిద్రపోయే టైంకి మేము చేసే పనులు చూడండి. ఓయో, భలే ఉంది అసలు. అది చూడు, ఎట్టుందక్క మమ్మీ గిఫ్ట్? బా, భలే ఉందక్క అసలు.
బుట్టలు ఇష్టం అని చెప్పా. అందరిని అడుక్కుంటా ఉన్నాను బుట్టలు ఇష్టం అని. మా తమ్ముడు తెచ్చి చేశాడు.
తమ్ముడు కాదు, మా మమ్మీ.
ఆ తమ్ముడు సెలక్షనే కదా.
ఆహా, నా సెలక్షన్ కాదు. భలే ఉన్నాయి అసలు. అది చూడు ఎలా ఉన్నాయో. భలే ఉన్నా.
బరువు, చెవులు జారిపోతున్నాయి.
అంత బరువు ఏం లేవు.
ఆ.
భలే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మా చూడండి, కేక్ మీద ఉంది మా అక్క మనసు అంతా. అదో స్పూన్ ఉంది, స్పూన్తో తిను. మాకెట్ట పెట్టదనుకో. అది చూడండి, పాపకు పెట్టు. ఇప్పుడు మా పాప వస్తుంది. నువ్వు పెట్టుమా. Happy birthday. మా పాప చూడండి ఏం గిఫ్ట్ ఇస్తుందో. దీనికోసం నన్ను మూడు మూడు చెరువులు నీళ్ళు తాగిపించింది. ఇది ఎక్కడ దొరకలా. సరేలే, ఇవ్వు. డబ్బులు ఎత్తి పెట్టుకొని, పాకెట్ మనీ ఎత్తి పెట్టుకొని ఇచ్చిందండి మా పాప గిఫ్ట్.
Thank you.
వాళ్ళు అంతలేండి, అమ్మ కూతుర్లు కదా, వాళ్ళు అలానే ఉంటారు. ఇప్పుడు నేను ఒక గిఫ్ట్ ఇస్తాను మా అక్కకి. ఆల్రెడీ నేను ఇచ్చేసా గిఫ్ట్. కాస్మెటిక్స్ అన్నీ తీసుకుంది, చాలా ఎక్కువ డబ్బులు. కానీ ఈరోజు మా అక్క ఏమన్నది, ఇంతకు ముందంతా చాలా విలువైంది ఇవాళ, ఏది ఇచ్చినా కానీ వృధా అవ్వకూడదు అన్నది. నేను ఇచ్చే గిఫ్ట్ ఈ ప్రపంచంలో ఎవ్వరు ఇచ్చుండ్రు నాకు తెలిసి, ఎవరికి గిఫ్ట్ ఇయ్యరు, అంతే కదా తల్లి? ఎవ్వరు నాకు తెలిసి అలాంటి గిఫ్ట్ ఇవ్వరు. ఆ గిఫ్ట్ ఎవరో చూద్దాం, ఆ గిఫ్ట్ ఏందో చూద్దాము, ఓకేనా? చూద్దాం ఉండండి. అబ్బా, అక్క బిజీగా ఉంది. నమస్తే అందరికి. హ్యాపీ బర్త్డే అక్క.
భలే ఉంది. గిఫ్ట్ ఎవ్వరు ఇవ్వరు నాకు తెలిసి, మీరు కూడా భయపడతారు. Happy birthday.
ఏంది?
ఓపెన్ చేయి.
మాత్రలు ఉన్నాయి.
చూపి అయ్యి అవి చూపి. అంటే మాకు ఉపయోగపడేటి ఇమ్మనింది, ఓకేనా?
అవును.
ఈ టాబ్లెట్ మందలు ఏంటంటే అసలు మాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, ఓకే? ఆ గ్యాస్ ట్రబుల్కి టాబ్లెట్ వేసుకుంటుంది.
అవును, గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ నేను ఇది వాడుతుంటాను ఫస్ట్ నుంచి.
అది టాబ్లెట్. దగ్గరికి రా. ఆ టాబ్లెట్ ఇది చాలా విలువైంది. ఇందాక కూడా 10 సార్లు అనుకుంది టాబ్లెట్లు లేవని.
అవును, లేవు లేవు అని.
ఎందుకంటే విలువైంది ఎవరైనా ఇస్తారా?
అబ్బా.
నిన్న కాస్మెటిక్స్లో ఒక ఐటెం మర్చిపోయింది. ఏంది ఇది? హైబ్రో పెన్సిల్. అది లేదనుకుంది. ఆహా. అది కొత్తది, అది సీల్ తీయాలి. అది
ఓహో, ఇది తీయాలి, కవర్ ఉంది.
కవరింగ్ అంత కవర్ ఉంది పైన.
వావ్,
మంచి కంపెనీదిలే అండి, ఇబ్బంది పడవల్ల.
బ్రష్.
మా అమ్మ చూడండి, స్పిజ్.
అదే కంపెనీ స్వీట్స్.
మా అమ్మ చూడండి,
మా మమ్మీ అది తీసుకుంటా ఉంది.
నిద్రపోయే టైంకి మా పనులు చూడండి.
మాత్రం
మామూలుగా 12:30 దాకా నేను మేలుకో ఉంటా. ఈరోజు 12 కల్లా కళ్ళు చూసారు ఎలా ఉన్నాయో. అంటే ఒక మనకి ఏదైనా ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా నిద్ర వస్తుంది మాకు. చూడండి చూడండి, నచ్చాక గిఫ్ట్లా? ఎవరైనా మెడిసిన్ గిఫ్ట్గా ఇస్తారా?
సూపర్ ఇస్తారు, ఎందుకంటే ఉపయోగపడేటివే ఇవ్వని చెప్పాను నేను.
నేను ఉపయోగపడేటివే ఇచ్చాను కదా. దీనికోసం ఎంత ఎతికాను తెలుసు నేను.
ఒక పుట్టినరోజు కొడు ఎంత ఏమి ఇచ్చాడో తెలుసా? కడుపు నాకు తరక్కనింది. నాకంటే హైట్ ఉన్న బొమ్మ తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఒరే, అది నేను మంచం మీద వేసుకున్నా కూడా దానికే సరిపోద్ది. నేను ఎట్రా పక్కన వేసుకొని పడుకోవాలని చెప్పి ఒక పక్కన పెట్టుకున్నాము.
Already one బొమ్మ.
అందుకే వద్దని చెప్పాను, ఏదైనా ఉపయోగపడేది తెచ్చి మొన్న. ఇది నాకు చాలా ఉపయోగం,
అది ప్యాకెట్ పైన వేరుందిలేండి, టాబ్లెట్ వేరు.
ఇది నాకు చాలా ఉపయోగం అనమాట.
ఇప్పుడు తినేసి కూడా వేసుకోవాలి, అంత ఉపయోగం అది.
ఇది కావాలి. కేక్ తిన్నా కూడా నేను ఇప్పుడు దీన్ని వేయాల్సిందే. కేక్ కూడా నాకు అరగదు, అంత గ్యాస్ ట్రబుల్ ఉంది.
అంటే అంత గ్యాస్ ట్రబుల్ మాకకి. చిన్నప్పుడు బాగా పచ్చిమిరపకాయలు తినేది, అందుకు గ్యాస్ ట్రబుల్ బాగా తెచ్చుకుంది. మా పాప డైరీ మిల్క్ ఇచ్చింది. కమ్మలు చూసారు కదా మా అమ్మ ఎలా ఉన్నాయో, అది చూడండి ఎలా ఉందో అసలు. అది చూడు మమ్మీ ఎలా ఉందో, భలే ఉన్నాయి అసలు.
బుట్టలు బుట్టలు అంటే ఇంకోసారి వేసుకోకుండా తెచ్చేసాడు మా తమ్ముడు, ఇంకోసారి అడగకుండా. బుట్టలు బుట్టలు అని అడిగాను, పెద్ద కమ్మలని అడిగాను, అందుకని ఇంకోసారి అడగకూడదు అని చెప్పి తీసుకొని వచ్చారు వాళ్ళు.
ఇది
నేనే షాక్ అయిపోయింది కమ్మలు చూసి ఎంత ఉన్నాయి.
కానీ అస్సలు లేదు, వీడియో లేదు, ఫోటో కూడా తీసి చూపిస్తాను నీకు ఎలా ఉన్నాయి. మీరు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి బాగున్నాయి లేదనేది. బాగున్నాయి అసలు. మా మమ్మీ బిజీ నజుడు నానక అంతా నీ బెడ్ మీద వేస్తుంది.
మా అక్క రియాక్షన్ చూడండి.
నేనే చేత్తో కడుక్కొచ్చుకున్నా వెళ్ళి అది.
కడిగేసుకుంది మా అక్క. అసలు భలే భలే పెట్టింది, మా పాప పెట్టింది ఎంత కరెక్ట్గా ఒక 1 అవర్కి ఇద్దరికి పెట్టేసింది.
పెట్టిందో.
పాపం మా పాప పెట్టుకుంటుంది, సప్ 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 పెట్టేసుకుంది గలీజ్గా. ఏ అంటే ఓళ్ళకి ఉండదు కదా ఓపిక, పక్కన వాళ్ళకైతే ఉంటుంది. చూడండి.
ఎవరికైనా అంతే.
ఇంకా ఆర్ల మా అక్క పనిలో మా అక్క ఉంది. ఇదండి మా అక్క బర్త్డే వీడియో, నైట్ వీడియో. రేపు ఇంకో వీడియో కూడా వస్తుంది, అది చూస్తూ ఉండండి, ఓకేనా? రేపు ఎలా రెడీ అవ్వద్ది, ఏంది అసలు ఎక్కడికి వెళ్తున్నాం మేము అనేది. ఓకే, మా మమ్మీ కూడా ఏయ్. సరే అయితే తింటా ఉందాం, బాయ్. బిజీగా ఉంది మా మమ్మీ.